Hi friends, welcome to my channel. Power star Pawan Kalyan హీరోగా, నిధి అగర్వాల్ హీరోయిన్గా, జ్యోతికృష్ణ అలాగే జాగర్లమూడి రాధాకృష్ణ క్రిస్ సంయుక్తంగా దర్శకత్వం వహిస్తున్న movie Harihara Veeramallu movie. Pawan Kalyan deputy CM అయిన తర్వాత నటిస్తున్న మూవీ కావడంతో ఈ హరిహర వీరమల్లు మూవీపై భారీ అంచనాలు అయితే ఉన్నాయి. అలాగే ఫస్ట్ టైం పాన్ ఇండియా లెవెల్లో పవన్ కళ్యాణ్ గారి మూవీ అయితే రిలీజ్ అవుతుంది. సో హిస్టారికల్ యాక్షన్ డ్రామాగా ఈ మూవీలో పవన్ కళ్యాణ్ గారు తొలిసారి నటించడంతో పవన్ అభిమానులు అయితే భారీగా హోప్స్ అయితే పెట్టుకున్నారు. ఇప్పటికే ట్రైలర్ అయితే రిలీజ్ అయింది. ట్రైలర్ నుంచి ఈ మూవీపై భారీ అంచనాలు అయితే ఏర్పడ్డాయి. ట్రైలర్లో కట్స్ కానీ, ఆ సీన్స్ కానీ, పవన్ కళ్యాణ్ గారి ఎలివేషన్ షాట్స్ కానీ, బ్యాక్గ్రౌండ్ ఎంఎం కీరవాణి గారి బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ చాలా అదిరిపోయినాయి అనమాట. దాంతో మూవీపై భారీ అంచనాలు అయితే ఏర్పడ్డాయి. సో రీసెంట్గా సెన్సార్ కార్యక్రమాలు అయితే ఈ హరిహర వీరమల్లు మూవీ అయితే పూర్తి చేసుకుంది. సెన్సార్ వాళ్ళ సినిమాని చూసి U/A certificate ఇవ్వడం జరిగింది. అలాగే ఈ మూవీ టోటల్ రన్ టైం వచ్చేసరికి 2 hours 42 minutes ఉంటుంది అని చెప్పడం జరిగిందనమాట. సో ఓవరాల్గా సెన్సార్ సభ్యులు ఈ మూవీని చూసి పాజిటివ్గా రెస్పాన్స్ అవ్వడం అయితే జరిగిందనమాట. సో ఈ మూవీలో మనకి మేజర్ హైలైట్ చూసుకునేసరికి మనకి పవన్ కళ్యాణ్ గారి పెర్ఫార్మెన్స్ కానీ, అట్లాగే ఆ షార్ట్స్ కానీ, ఆ లొకేషన్స్ కానీ, ఆ సీజీ వర్క్ కానీ చాలా అద్భుతంగా ఉన్నాయని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే ఎంఎం కీరవాణి గారి బ్యాక్గ్రౌండ్ స్కోరు, ఓవరాల్గా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులు కాలర్ ఎత్తుకునేలాగా ఈ సినిమా ఉండబోతుందని చెప్పేసి సినీ ఇండస్ట్రీ వర్గాల సమాచారం అనమాట. సో జూలై 24 అయితే హరిహర వీరమల్లు మూవీ అయితే రిలీజ్ అవబోతుంది. ఎంతమంది ఈ మూవీ కోసం వెయిట్ చేస్తున్నారు కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటికే కొన్ని చోట్ల ఓవర్సీస్లో అయితే బుకింగ్ అయితే స్టార్ట్ అయ్యాయి. త్వరలో కూడా మనకి ఇక్కడ రెండు తెలుగు రాష్ట్రాల్లో బుకింగ్స్ అయితే స్టార్ట్ అవబోతున్నాయి అనమాట. సో ఈ మూవీ కోసం ఎంతమంది వెయిట్ చేస్తారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.